Nikhil కావ్యలు జంట విడిపోతున్నాం అంటూనే మొత్తానికి పెళ్లి పీటలు ఎక్కుతూ ఫ్యాన్స్ కోరికను నిజం చేస్తూ అందరికీ ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చేశారు. ఇంకా పెళ్లి ఫొటోస్తో బయటకు రావడంతో నెటిజన్స్ కూడా ఒక్కసారిగా కొంగు తింటూ కనిపించేశారు. ఇంకా బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన నిఖిల్ తర్వాత కావ్యతో బ్రేకప్ అయిపోవడం, నిఖిల్ కావ్య కోసం చిన్ని సీరియల్లో ఎంటర్ అవడం, ఇంకా కావ్య కోసం ఎన్నో సినిమా అవకాశాలు కూడా వదిలేసుకున్నాడు. అలా సీరియల్లో అగ్రిమెంట్ ప్రకారం వర్క్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ కావ్య మాత్రం నిఖిల్ని ఎప్పుడూ ఇగ్నోర్ చేస్తూనే కనిపించింది. ఆఖరికి నిఖిల్ బాధను చూడలేక డైరెక్టర్ పెద్ద పని చేసేసాడు. వీళ్ళిద్దరికీ రియల్ లైఫ్లో కాలేకపోతున్న పెళ్ళి రియల్ లైఫ్లో యాక్టింగ్ రూపంలో అయితే పెళ్లి వేడుకలు జరిపించేశారు. ఇంకా వీళ్ళిద్దరూ తాళి కట్టుకుంటూ ఇంకా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉన్న కొన్ని సీన్స్ అయితే పెళ్లిలో ఎంత ఎమోషనల్గా చూపించేశారు. ఇంకా ఆ సీన్లో నిఖిల్ అయితే ఏకంగా రియల్ లైఫ్లో పెళ్లి జరుగుతున్న పెళ్లి అయినట్లుగా ఏడ్చడం జరిగింది నిఖిల్. ఇన్నాళ్ళుగా నిఖిల్ పడుతున్న కష్టాన్ని డైరెక్టర్ అయితే పెద్ద పుణ్యమే చేసేసాడని చెప్పుకోవచ్చు. అలా వీళ్ళిద్దరికి సంబంధించిన అయితే యాక్టింగ్ రూపంలో అయితే పెళ్లి జరిగిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే ఇదంతా చూసిన నెటిజన్స్ ఫ్యాన్స్ అయితే నిఖిల్ కావ్యల ఫ్యాన్స్ అయితే రియల్గా ఇలాగ వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఒకటయ్యి పెళ్లి పీటలు ఎక్కితే చాలా బాగుంటుంది అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది.